నిన్నటి ఏషియా కప్ ఫైనల్ మ్యాచ్ లో యువ క్రికెటర్ తిలక్ వర్మ తన అద్భుతమైన బ్యాటింగ్ తో టీమిండియాను గెలిపించారు. తెలుగు ఆటగాడైన తిలక్ వర్మ ఒంటి చేత్తో జట్టును విజయ తీరాలకు చేర్చాడని క్రీడా విశ్లేషకులు ప్రశంసించారు. కీలక వికెట్లు పడిన సమయంలో క్రీజులోకి వచ్చిన తిలక్ వర్మ సంజు శాంసన్తో కలిసి స్కోర్ బోర్డును పరుగులు పెట్టించారు. ఈ మ్యాచ్ లో తిలక్ వర్మ యాభై మూడు బంతుల్లో మూడు ఫోర్లు, నాలుగు సిక్సర్లతో అరవై తొమ్మిది పరుగులు చేసి నాటౌట్ గా నిలిచారు. అర్ధ సెంచరీతో భారత్ కు విజయాన్ని అందించిన Tilak Varma player of the match గా ఎంపికయ్యారు. ఈ ప్రదర్శన పట్ల తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. తిలక్ వర్మ తెలంగాణకు గొప్ప పేరు, గౌరవం తీసుకొచ్చారని ముఖ్యమంత్రి కొనియాడారు. ఆయన ప్రదర్శన రాష్ట్ర ప్రజలకు గర్వకారణమని కూడా పేర్కొన్నారు. నిన్నటి ఏషియా కప్ ఫైనల్ మ్యాచ్ లో యువ క్రికెటర్ తిలక్ వర్మ తన అద్భుతమైన బ్యాటింగ్ తో టీమిండియాను గెలిపించారు. తెలుగు ఆటగాడైన తిలక్ వర్మ ఒంటి చేత్తో జట్టును విజయ తీరాలకు చేర్చాడని క్రీడా విశ్లేషకులు ప్రశంసించారు. కీలక వికెట్లు పడిన సమయంలో క్రీజులోకి వచ్చిన తిలక్ వర్మ సంజు శాంసన్తో కలిసి స్కోర్ బోర్డును పరుగులు పెట్టించారు. ఈ మ్యాచ్ లో తిలక్ వర్మ యాభై మూడు బంతుల్లో మూడు ఫోర్లు, నాలుగు సిక్సర్లతో అరవై తొమ్మిది పరుగులు చేసి నాటౌట్ గా నిలిచారు. అర్ధ సెంచరీతో భారత్ కు విజయాన్ని అందించిన Tilak Varma player of the match గా ఎంపికయ్యారు. ఈ ప్రదర్శన పట్ల తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. తిలక్ వర్మ తెలంగాణకు గొప్ప పేరు, గౌరవం తీసుకొచ్చారని ముఖ్యమంత్రి కొనియాడారు. ఆయన ప్రదర్శన రాష్ట్ర ప్రజలకు గర్వకారణమని కూడా పేర్కొన్నారు.